ఇప్పటికే మేనిఫెస్టోలో లాస్ట్ ఈ రెండు వేల పంతొమ్మిదిలో మనం చెప్పిన మేనిఫెస్టోలో రైతన్నలకు యాభై వేల రూపాయలు ఇస్తాము ఐదు సంవత్సరాలలో అని చెప్పి రైతన్నలకు అరవై ఏడు వేల ఐదు వందలు ఇవ్వగలిగాం దేవుడి దయతో. పదమూడు వేల ఐదు వందలు రైతు భరోసాగా ఇస్తూ ఈసారి ఈ పదమూడు వేల ఐదు వందలను పదహారు వేల రూపాయలకు పెంచి ఈ ఐదు సంవత్సరాలలో రైతన్నకు మరో ఎనభై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం రైతు భరోసా అనే పథకం ద్వారా. దీనివల్ల ఐదేళ్లలో రైతుల సంక్షేమం కోసం దాదాపుగా యాభై మూడు మంది యాభై మూడు లక్షల మంది రైతన్నలకు దీనివల్ల మంచి జరుగుతుంది. ఇప్పుడు జరుగుతూ ఉన్నట్టుగానే ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కొనసాగే ఈ కార్యక్రమం పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచి జరగడం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇస్తా ఉన్నట్టుగానే మూడు దఫాల్లో సంవత్సరానికి ప్రతి సంవత్సరం మూడు దఫాలుగా ఇప్పుడు ఇస్తా అన్నట్టుగానే జరుగుతుంది. పంట వేసే సమయంలో, పంట కటింగ్ సమయంలో, మళ్ళా సంక్రాంతి సమయంలో అదే మాదిరిగానే జరుగుతుంది. సిమిలర్గా ఈ వాహనమిత్ర కార్యక్రమం ద్వారా ఐదేళ్లలో రెండు లక్షల డెబ్బై ఆరు వేల మందికి మంచి జరిగిస్తూ పదమూడు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇదొకటే కాకుండా ఈ ఈ ఆటో, టాక్సీ స్వయం ఉపాధి రంగంను ప్రోత్సహిస్తూ సొంత టిప్పరు, సొంత లారీ నడిపే వారికి కూడా ఈ పథకాన్ని విస్తరింపజేస్తా ఉన్నాం. Not only auto, not only taxi, not only ఈ మ్యాక్సీ క్యాబ్, బట్ సొంత టిప్పర్లు, సొంత లారీ డ్రైవర్లు, సొంత లారీలు నడిపే వాళ్ళకు కూడా, డ్రైవర్లకు కూడా ఇది వర్తింప ఇది వర్తింపజేస్తా ఉన్నాం. అంతేకాకుండా auto, maxi cab, taxi, tipper, lorry డ్రైవర్లు ప్రమాదవశాత్తు మరణిస్తే వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళ కోసం బీమా కింద పది లక్షల రూపాయల దాకా ప్రమాదవశాత్తు వాళ్ళు మరణిస్తే వాళ్ళ అది కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం.